హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో కొంచెం తీయగా కొంచెం కారంగా గ్యాస్ పట్టకుండా బజ్జీల్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. ఒకే టైంలో పిల్లలు పెద్దవాళ్ళు తినే విధంగా ఈ బజ్జీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా చేసి ఇచ్చారంటే పిల్లలు ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా మనం ఎప్పుడూ తినే విధంగా కాకుండా డిఫరెంట్గా చాలా బాగున్నాయి. ముందుగా 1 కప్పు మినప్పప్పుని 2-3 అవర్స్ ముందు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న మినపప్పుని వాటర్ తీసేసి మిక్సీ జార్లో వేసుకొని 1 టీ స్పూన్ సాల్ట్, కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసుకోండి. బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలండి. మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ గ్రైండ్ చేసుకోండి. ఇందులో కట్ చేసుకున్న 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసి మిక్స్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో 2 కప్పుల వాటర్ని తీసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి మిక్స్ చేసుకుంటూ వాటర్ మరిగిన తర్వాత మనం తీసుకున్న వాటర్ కప్పుతో 1 కప్పు బొంబాయి రవ్వని వేసుకుంటూ లమ్స్ అనేవి లేకుండా మిక్స్ చేసుకోండి. ఇందులో టేస్ట్ కోసం 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్, అలాగే 1/3 కప్పు షుగర్ని వేసుకొని కలుపుకోండి. షుగర్ కరిగి ఈ బొంబాయి రవ్వ మిక్చర్ అనేది ఇలా దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఉడికించుకొని స్మాష్ చేసుకున్న 1 ఆలుగడ్డ మిశ్రమంలో 1 టీ స్పూన్ వామ, కొద్దిగా సాల్ట్, కట్ చేసుకున్న కొత్తిమీర, chilli flakes 1 teaspoon, garam masala half teaspoon, ధనియాల పౌడర్ 1 టీ స్పూన్, సన్నగా కట్ చేసుకున్న 2 టేబుల్ స్పూన్ల ఆనియన్స్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మిక్స్ చేసుకోండి. పావు కేజీ బజ్జీ మిర్చిని వాష్ చేసుకొని తడిపోయిన తర్వాత ఇలా చాక్తో కట్ చేసుకొని దాంట్లో ఉండే గింజల్ని తీసేయండి. ఇలా అన్ని మిర్చిని రెడీగా పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న బొంబాయి రవ్వ స్వీట్ స్టఫింగ్ని మిర్చీలలో ఫిల్ చేసుకోండి. అలాగే ప్రిపేర్ చేసుకున్న ఆలూ స్టఫింగ్ని కూడా మిర్చీలలో ఫిల్ చేసుకోండి. ఇలా పిల్లల కోసం కొన్ని స్వీట్ స్టఫింగ్ మిర్చీస్, అలాగే పెద్దవాళ్ళ కోసం కొన్ని స్పైసీ స్టఫింగ్ మిర్చీస్ని రెడీ చేసుకోండి. స్టవ్ పై ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పప్పు పిండిలో మిర్చిని డిప్ చేసి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి.
మినపప్పు కదండి, మనకి కలర్ అనేది ఎక్కువగా రాదు. ఈ విధంగా ఫ్రై అయ్యాక తీసేసుకోండి. అదేవిధంగా ఆలు స్టఫింగ్ బజ్జీల్ని కూడా ఫ్రై చేసుకోండి. ఎటువంటి గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఇలా శనగపిండికి బదులు మినప్పప్పుతో అంతకన్నా ఎక్కువ టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా వెరీ సింపుల్గా ఒకే పిండితో ఒకే టైంలో పిల్లలకి పెద్దవాళ్ళకి బజ్జీల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్వీట్ స్టఫింగ్ బజ్జీలు అయితే డిఫరెంట్ టైప్ ఆఫ్ టేస్ట్తో చాలా బాగున్నాయండి. పిల్లలకి ఒకసారి ట్రై చేసి పెట్టండి. Thanks for watching.